పులివర్తి నానిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధి చూద్దామని పిలుపునిచ్చిన రామానుజులపల్లి మాజీ ఉప సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సి మునిబాల్ రెడ్డి. అధికారం లేకుండానే పులివర్తి నాని ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారు. అలాగే ఒక్కసారి అవకాశం ఇస్తే చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి దిశ తీసుకెళ్లని తెలియజేశారు. ఈ నెల 25 నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంగా రామానుజుపల్లి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు తెలపాలని కోరారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 మహిళల్లో మంచి ఆదరణ లభిస్తుందని, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని ఎదురు చూస్తున్నారని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
మన లోకేష్ బాబు గారు వచ్చి మనకి ఇది అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మీరందరూ కూడా పులివర్తి నాని గారిని గట్టిగా కృషి చేసి గెలిపిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. తారీఖున నామినేషన్ చేస్తున్నారు పులివర్తి నాని గారు. మన ప్రజలందరూ పోయి అతనికి సహకరించాలని మన పేరు పేరున మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా పులివర్తి నానికి స్వయం కృషితో కష్టపడి ఆయన్ని గెలిపించుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. రామానుజపల్లి ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి తరలి వచ్చి మద్దతు తెలపాలని కూడా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. లేనప్పుడే నాని గారు అంతా వాడవాడ వీధి వీధి మండలం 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 తిరిగి అన్ని అభివృద్ధులు చేస్తున్నారు అధికారంలో లేనప్పుడే. అదే అధికారంలోకి వచ్చారంటే ఇంకా ఎన్ని చేస్తారో అది మనం భావించాలి, గుర్తించాలి. కావున అందరూ వచ్చి మద్దతు తెలపాలని మరీ మరీ ప్రార్థిస్తూ, మన చంద్రబాబు నాయుడు గారు స్కూల్ పిల్లలకి 15,000, రైతు భరోసాలు, అదే ఉచిత బస్సు, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చాలా చాలా పెట్టారు. వీళ్ళందరికీ మంచి సంక్షేమం పెట్టారు. మనం దాన్ని అంతా దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈ తడవ మన చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. మన యువకుడు ఉత్సాహంగా ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతున్నాడు. ఇలాగే ఇంకా ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు. అసలు హైదరాబాద్ డెవలప్మెంట్ అవ్వడానికి కారణమే చంద్రబాబు నాయుడు గారు. తిరిగి మళ్ళీ మనకు వస్తే మన తిరుపతి డెవలప్మెంట్ కానీ మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కానీ బాగుంటాయని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరందరూ కూడా ఆ దృష్టిలో పెట్టుకుని సపోర్ట్ చేసి ఈ తర్వాత చంద్రబాబు నాయుడిని నాయకుడిగా ఎన్నుకోవాలి. అదే ఏ విధంగా మన పులివర్తి నాని గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మరి మరీ కోరుతున్నాను. మూలమైన ఓటుని సైకిల్ గుర్తుపై ముద్రించి గెలిపించమని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పులివర్తి నాని గారు.